గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా MY HUB channel video చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్ తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఈరోజు జాబ్ క్యాలెండర్కి సంబంధించినటువంటి భేటీ అయితే జరగడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1 పరీక్షల ఫలితాలను హైకోర్టు రద్దు చేసిన నేపథ్యంలో మళ్ళీ పరీక్ష నిర్వహించాలా లేకపోతే మరి నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి అన్న దానిపై ఈరోజు ఒక భేటీ అయితే జరగడం జరిగిందండి. ఇక్కడ మంత్రి పొంగులేటి శ్రీనివాస్ సార్ గారితో పాటు అద్దంకి దయాకర్ గారు, కోదండరాం సార్తో పాటు వేం నరేందర్ రెడ్డి మరి ఇక్కడ ఈ భేటీలో పాల్గొనడం జరిగింది. మరి కొత్త నోటిఫికేషన్స్ ఎప్పుడు నుంచి ఇవ్వాలి, ఎప్పుడు నుంచి డేట్స్ ప్రకటించాలి, అదేవిధంగా ఈ పాత నోటిఫికేషన్స్ మరి భర్తీకి సంబంధించినటువంటి అంశాలపై కూడా చర్చించడం జరిగింది. ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి ఏదైతే విషయం ఉన్నదో ఈ గ్రూప్ 1 సంబంధించినటువంటి డివిజనల్ బెంచ్కు అప్పీల్ చేయాలా లేదా అన్న దానిపై కూడా ఒక చర్చ అయితే జరిగింది. టీజీపీఎస్సీ అదేవిధంగా సెలెక్ట్ అయిన అభ్యర్థులు కూడా డివిజనల్ బెంచ్కు వెళ్ళాలనేసి ప్రయత్నం అయితే జరగడం జరుగుతుంది సార్. అటు ఈ సింగిల్ బెంచ్తో తీర్పుతో సంతృప్తి చెందని టీజీపీఎస్సీ డివిజనల్ బెంచ్కి వెళ్తే ఎంతవరకు మరి అది వర్కౌట్ అవుతుంది అనేది చూడాలి. ఇక కొత్త నోటిఫికేషన్లు అనేది ఈ ఎలక్షన్స్ కంటే ముందే నోటిఫికేషన్స్ ఇవ్వాలి. అదేవిధంగా ఈ పాత నోటిఫికేషన్తో సంబంధం లేకుండా కొత్త నోటిఫికేషన్ భర్తీ చేయాలనే విధంగా ప్రభుత్వం అయితే ఒక నిర్ణయం తీసుకోవాలండి. ఎందుకంటే మరి 1 ఇయర్లో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పినటువంటి మాటను మరి నిజంగా నిలబెట్టుకొని కట్టుబడతామంటే ఈ ఖచ్చితంగా ఏ నోటిఫికేషన్ సంబంధం లేకుండా మీరు ఇచ్చిన ఉద్యోగాలు ప్రకటించండి. పాత నోటిఫికేషన్తో మీకు సంబంధం లేదు. ఇప్పుడు ఉన్నటువంటి ప్రజెంట్ సిచ్యువేషన్లో నిరుద్యోగ యువత చాలామంది మానసికంగా ఇబ్బంది పడుతున్నారండి. సో దానిని గమనించాలి ప్రభుత్వం. ఎందుకంటే ఈరోజు మీరు ఈ స్థాయికి ఒక ప్రభుత్వంని తీసుకొచ్చేయడానికి కీలక పాత్ర వహించింది కూడా నిరుద్యోగులే కాబట్టి సో ఒకసారి మీరు కలిసి చర్చించండి. ఉద్యోగాల విషయంలో మాత్రము నిరుద్యోగులకు న్యాయం జరగాలనేది ప్రధానమైనటువంటి డిమాండ్. మీరు గతంలో అసెంబ్లీ సాక్షిగా డిప్యూటీ సీఎం గారు ఏదైతే జాబ్ క్యాలెండర్ ప్రకటించారో దానిని సత్వరమే రీషెడ్యూల్ చేయాలనేసి కూడా ఇక్కడ అభ్యర్థుల యొక్క ప్రధానమైనటువంటి ఇక్కడ డిమాండ్. అదేవిధంగా మరి రీసెంట్గా సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఓయూ సభల్లో అయినా సరే, వివిధ సభల్లో అయినా సరే 6 నెలల్లోనే 40,000 ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నామనేసి కూడా చెప్పడం జరిగింది. మరి ఇప్పుడు వరకు కూడా ఎనీ అప్డేట్స్ అనేది రాలేదు. కాబట్టి ప్రభుత్వంకు చిత్తశుద్ధి ఉంటే ఈ యొక్క నోటిఫికేషన్ భర్తీ చేయాలనే ఆలోచన నిజంగా ఉంటే సో ఈ మాటలు ఇప్పుడు వదిలేసి నోటిఫికేషన్స్ ముందు ప్రక్రియ ప్రారంభించండి. ఎందుకంటే ఇప్పటికే నిరుద్యోగులు అటు ఫైనాన్షియల్ పరంగా అటు మానసికంగా పరంగా కూడా ఇప్పటికే ఇబ్బందిలో ఉన్నారు. సో దయచేసి వాళ్ళ జీవితాల్లో ఆడుకోవద్దు సార్. మిమ్మల్ని నమ్మి ఈ స్టేజ్కి తీసుకొచ్చారు కాబట్టి మీ యొక్క ఏదైతే అవకాశం ఉన్నదో ఈ యొక్క అవకాశాన్ని వినియోగించుకోండి. మీ ఫస్ట్ మీకు ఒక అవకాశం ఇచ్చారు. దాదాపుగా 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ ప్రభుత్వము పోరాడుతూనే ఉన్నది, కానీ విఫలమవుతూనే ఉన్నది. ఒక్కసారిగా నిరుద్యోగ యువత ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో వచ్చింది. సో ఎంత క్రియాశీలకంగా వహిస్తే తప్ప మరి కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు ఆ స్టేజ్కి వచ్చిందో ఒకసారి గమనించాల్సింది సార్. సో ఖచ్చితంగా మీరు ఏదైతే మాట ఇచ్చారో, ఏదైతే యువతకు సంబంధించినటువంటి డిక్లరేషన్ ఏదైతే చెప్పారో అవన్నీ కూడా పాటించండి. సో ఎప్పటికైనా కూడా యువత మీ వైపే ఉంటుంది. మీ యొక్క అడుగుజాడల్లో నడవాలంటే మీరు ఇచ్చిన మాటను నెరవేర్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఎవరో చెప్పింది కాదు. సో యావత్తు సీఎం రేవంత్ రెడ్డి గారు, డిప్యూటీ సీఎం గారే మరి అసెంబ్లీ సాక్షి కూడా చెప్పడం జరిగింది ఆ రోజు. సో కాబట్టి దయచేసి మీరు ఆలోచించండి. సో చర్చలు జరిపించండి. సో విద్యార్థులకు మాత్రం న్యాయం చేసేదాకా మీరు ఈ యొక్క నోటిఫికేషన్ ఇవ్వండి. సో ఇది ఈరోజు సంబంధించినటువంటి అప్డేట్. వీడియో నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.